Hi viewers, welcome to Aadhan maro konam. నేను మీ ప్రసాద్. గుడివాడలో cm jagan మాటలు వింటే అవాక్కవుతారు. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదైతే రాయితో దాడి జరిగిందో ఆ ఘటన తర్వాత మరలా నిన్ననే కృష్ణా జిల్లాలోని గుడివాడలో పర్యటించడం జరిగింది. అది కూడా సిద్ధం సభ. ఆ సభా ప్రాంగణంలో ఆయన మాట్లాడిన మాటలు గనక వింటే ప్రతి ఒక్కరూ షాక్ గురవుతారు. ఎందుకంటే అక్కడ ఉన్న వారందరూ కూడా మామూలు వారు కాదు. perni nani గారు అప్పుడు వాళ్ళ కొడుకు పేరుని కిట్టును తీసుకొచ్చారనుకోండి పోటీలోకి మచిలీపట్నం అసెంబ్లీకి. ఇక దాని తర్వాత గుడివాడ నుంచి kodali nani గారు, పెనమలూరు నుంచి jogi ramesh గారు, సో ఉప్పాల రాము అని అతను పెడన అభ్యర్థి, వల్లభనేని వంశీ అతను మన గన్నవరం అభ్యర్థి. సో ఇట్లాంటి వారు కైలే అనిల్ కుమారు పామరు అభ్యర్థి, వీళ్ళందరినీ ప్రక్కన పెట్టుకున్నారు. బాగుంది. అయితే సాధారణంగా వీరికి ఓటు వేయండి అని చెప్పేసి ఆ పార్టీ పరంగా వాళ్ళ అభ్యర్థులు కాబట్టి చెప్పుకుంటా ఉంటారు, ఇదంతా బాగానే ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని ఆసక్తికరమైన కామెంట్స్ చేశారు. అది జనాలందరూ కూడా నవ్వుకునేలాగానే ఉన్నాయి. ఇంతకీ ఏంటి అంటే, ముఖ్యంగా jogi ramesh గారు, ఆయన ఎట్లాంటి వ్యక్తో ప్రతి ఒక్కరికి తెలుసు. పైగా ఎంత నోటి దురుసు అంటే వారు కాదు వీరు కాదు మాజీ ముఖ్యమంత్రి కాదు ఎవరినైనా సరే ఏకవాక్యంతోనే సంబోధించడం కానీ, ఆ మాట్లాడే భాష కంట్రోల్లో పెట్టుకోలేకపోవడం కానీ అది ఆయనకే చెల్లుతుంది. ఒకటి కాదు రెండు కాదు అనేక సందర్భాలు ఉన్నాయి. R5 జోన్లు ఇల్లు నిర్మాణం కనుక వీళ్ళు ఆ కార్యక్రమంలో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలోనే అరే తురే ఒరే అని మాట్లాడుకుంటా ఎవరిని పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి చేశారు. ఇక లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని అదే విధానంలో నువ్వేంట్రా బాబు నువ్వెంతరా బాబు అంటా ఉంటాడు కదా. పైగా గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారి ఇంటి పైకి కూడా ఈయన దూసుకు వెళ్ళారుగా ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో. ఆ తర్వాతే కదా ఆయనకి మంత్రి పదవి ఇచ్చింది అని చెప్పేసి టాక్ అయితే నడుస్తా ఉందిగా. సో ఆ తర్వాతే ఆయనకి మంత్రి పదవి వచ్చింది. సో ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికైతే దూకుడుగా ఉంటారో, ఎవరైతే గట్టిగా మాట్లాడతారో, ఎవరైతే నోటు దురుస్తూ ఉంటారో వాళ్ళకే పదవులు ఇస్తాము అనే దానికి ప్రత్యక్ష తార్కాణంగా ఎంతమంది ఉన్నారు. ఇప్పుడు perni nani గారు ఆయన మంత్రి పదవి వచ్చిన తర్వాత ఏ విధంగా మాట్లాడారు, రాకముందు ఏ విధంగా మాట్లాడారు, అంతకుముందు ఏ విధంగా ఇప్పుడు మాట్లాడేవాళ్ళ, అంత నోటు దురుసుగా ఉండేవాళ్ళ? కానీ మాట్లాడేవారు కాదు. కానీ మంత్రి పదవి వచ్చిన తర్వాతే మాట్లాడారు. kodali nani గారు కావచ్చు, kodali nani గారు మొట్టమొదటి నుంచి అంతే అనుకోండి. ఇక రోజా గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా కొంచెం గట్టిగా మాట్లాడేవాళ్ళు, తిట్టేవాళ్ళు, వాళ్ళకైతేనే ఈ మంత్రి పదవులు వస్తాయి. గుడివాడ అమర్నాథ్ కానివ్వండి, సౌమ్యంగా ఉండే వాళ్ళకి పెద్దగా రావు. సో అట్లాంటి పరిస్థితి ఉంది అనే దానికి జగన్మోహన్ రెడ్డి గారు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉండేలాగా ఇచ్చారు అని చెప్పేసి చర్చ అయితే నడుస్తూ ఉంది. సో ఇప్పుడు jogi ramesh గారు ఆయన అట్లాంటి వ్యక్తి కదా. ఆయన్ని పట్టుకొని నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చెప్పారు తెలుసా? సౌమ్యుడు, మృదు స్వభావి, ఈయన చాలా మంచి చేస్తాడు మీకు, ఆయన మరలా గెలిపించుకోండి అని చెప్పేసి చెప్తా ఉన్నారనమాట. సో jogi ramesh గారికి ఆయన సొంత నియోజకవర్గం అంటే తను పుట్టి పెరిగింది అదంతా కూడా మైలవరం నియోజకవర్గానికి సంబంధించి ఆయనకు అక్కడ కేడర్ ఉంది. ఆయన పెడన ఎమ్మెల్యే కాబట్టి పెడనలో ఒక కేడర్ ఉంది. ఇప్పుడు పెనమలూరు వచ్చారు కాబట్టి పెనమలూరులో మరి ఆ కేడర్ ఎంతవరకు ఉందో ఏంటో అది వాళ్ళకే తెలియాలి. సో ఇప్పుడు వీటన్నిటి దృష్ట్యా jogi ramesh గారు సౌమ్యుడు అని చెప్పేసి అనేసరికి జనాలందరూ షాక్ అయ్యారు. వామ్మో, jogi ramesh గారు సౌమ్యుడా, ఓహో ఆయనే సౌమ్యుడు అంటే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి అర్థం చేసుకోవాలి. ఇక దాని తర్వాత kodali nani గారు, kodali nani గారి గురించి మాట్లాడేటప్పుడు సౌమ్యుడు అని చెప్పేసి అనలేదు, కానీ మంచి వ్యక్తి, అభివృద్ధి చేస్తారు, ఏంటి అంటే మన నియోజకవర్గం కావచ్చు ఏదైనా సరే బ్రహ్మాండంగా చేస్తారు అని చెప్పేసి ఆయన కూడా గెలిపించుకోవాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం సర్వసహజం. కాకపోతే అసలు గుడివాడ పరిస్థితి ఏంటి, రోడ్లు ఎలా ఉన్నాయి, ప్రజలు ఏ విధంగా భావిస్తున్నారు అనేది కూడా చాలా కీలకమైన అంశం కదా. గతంలో kodali nani గారి పైన ఎప్పుడూ రానటువంటి వ్యతిరేకత ఇప్పుడు ఎందుకు వచ్చింది? సో ఆయన మాట్లాడే విధానమా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి వల్ల దానికి kodali nani గారు బలైపోయారా ఏంటి, ఇట్లాంటివన్నీ కూడా వస్తూ ఉంటాయి. సో ఇక దాని తర్వాత perni nani గారి గురించి మాట్లాడితే, perni nani గారు నాకు మంచి స్నేహితుడు, కాకపోతే ఈసారి వాళ్ళ అబ్బాయి పేరుని కిట్టు చాలా మంచివాడట, సో ఈసారి ఆయన గెలిపించండి అని చెప్పేసి అన్నారు. సో ఈ విధంగా ఇక్కడ ఒక్కొక్కరిని ప్రమోట్ చేసుకోవడం విధానంలో సో perni nani గారు మా గతంలో ఏం మాట్లాడారు ఏంటి, ఆయన విధానం ఎలా ఉంది, ఇక మరి ఇప్పుడు ఆయన ఎందుకు ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయట్లేదు, వాళ్ళ అబ్బాయిని ఎందుకు తీసుకొచ్చాడు, అవన్నీ వ్యక్తిగత కారణాలు. కానీ ప్రజలకు ఏం చేసామనేదే చాలా ఇంపార్టెంట్. perni nani గారు ఏం చేశారు, మరి perni nani గారు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఏ మేరకు ఫండ్స్ తెప్పించుకున్నారు, ఎంతవరకు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు. ఇదే మచిలీపట్నానికి సంబంధించి ఇప్పటి వరకు కూడా ఆ డ్రైనేజీ సిస్టమ్ చాలా ప్రాంతాల్లో ఆ డ్రైనేజీ సిస్టమ్ ప్రాపర్గా లేదు. అక్కడ ఎక్కడ చూసినా కానీ మురికి, దోమలు, డ్రైనేజీ వాటర్ వెళ్ళక వాటర్ స్టాగ్నేట్ అయిపోయి మామూలుగా ఉండదు. మరి దానికి ఏమైనా సరే పరిష్కార మార్గాలు తీసుకొచ్చారా, అవి తెలియదు. సో ఈ విధంగా ఇక్కడ perni nani గారు మంచివారు అది ఇది అని చెప్పేసి ఆయన గురించి చెప్పుకొచ్చారు. దాని తర్వాత మరొక వ్యక్తి వల్లభనేని వంశీ గారు. సో వల్లభనేని వంశీ గారు కూడా ఆయన ఎట్లాంటి వ్యక్తి ఏంటి, ఈయన కూడా మంచి ఆయన, ఈయన కూడా ఎట్లా చేస్తారు అట్లా చేస్తారు అని చెప్పేసి ప్రమోట్ చేశారు. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటి అంటే హేమహేమీలందరూ కూడా ఒకే చోట ఉన్నారు. jogi ramesh గారు కావచ్చు, kodali nani గారు కావచ్చు, perni nani గారు కావచ్చు, వల్లభనేని వంశీ గారు కావచ్చు, ఇక మిగిలిన వారు అంటారా సింహాద్రి రమేష్ అవనిగడ్డ ఎమ్మెల్యే ఆయన కావచ్చు, లేదా ఇక్కడ ఉప్పాల రాము గారు కావచ్చు, కైలే అనిల్ కుమార్ గారు కావచ్చు, వీళ్ళు పెద్ద నోటెడ్ క్యాండిడేట్లు ఏం కాదు. కానీ ఈ నలుగురు మాత్రం చాలా ఫోకస్డ్ గా ప్రజలందరూ గమనించే వ్యక్తులే.
సో ఇటువంటి వారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా సౌమ్యుడని, మృదు స్వభావి అని, బ్రహ్మాండంగా పరిపాలిస్తారు అని, ప్రజలందరికీ అందుబాటులో ఉంటారు అని చెప్పేసి అంటున్నారు అంటే దీనిపైనే ప్రజలు కొంత నవ్వుకుంటూ ఉంటారు అనే అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. సరే, ఏ పార్టీలో అయినా సరే కొంతమంది దూకుడుగా స్వభావంతో ఉంటారు, మరి కొంతమంది ఏమో మృదు స్వభావంతో ఉంటారు. కానీ రాజకీయాల్లో కావాల్సింది ఏంటి అంటే అతను ఎట్లాంటి వాడు అనే దానికంటే కూడా అతను ప్రజలకు ఏం చేశాడు అనేది చాలా చాలా ముఖ్యమైన అంశం. అదే విధానంలో ఇక్కడ అభివృద్ధి ఏ విధంగా ఉంది, సంక్షేమం ఎలా ఉంది, అన్ని అంశాలు పరిగణిస్తారు. ప్రభుత్వం అనగానే సంక్షేమం ఒకటి బాగా చేశారు ఆ వీళ్ళే అని చెప్పేసి అంటారు, లేదా అభివృద్ధి ఒకటి బాగా చేశారు సంక్షేమంతో పని లేదు అని అనుకోవడానికి లేదు. రెండు ఈక్వల్గా బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళగలిగితేనే అప్పుడు ఇటు పేదవారికి కానీ, అటు విద్యావంతులకు కానీ, అదేవిధంగా ఉన్నత వర్గాలకు కానీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఉంటుంది. అట్లా కాకుండా ఇటు వ్యాపారస్తులకి వాళ్ళకి ఇబ్బందులు కలిగేలాగా పెట్టుబడిదారులు రాకుండా కేవలం సంక్షేమ పథకాల ద్వారా పేదలకు నేను డబ్బులు మాత్రమే ఇస్తున్నాను అని చెప్పేసి అంటే అది ఏ మేరకు వర్కౌట్ అవుతుందో అనేది కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు వాస్తవానికి ఏంటి, ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఏ ముఖ్యమంత్రి అయినా, ఏ ప్రతిపక్ష నాయకుడైనా వాళ్ళ అల్టిమేట్ టార్గెట్ ఏంటి? అధికారంలో ఉన్నవారు మరలా అధికారం చేజిక్కించుకోవడం, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు అధికారంలోకి రావడం. సో దానిలో భాగంగానే అనేక రకాల వ్యూహాలు రచిస్తూ ఉంటారు. అది మేనిఫెస్టోల రూపంలో పెడతారు. ఆ మేనిఫెస్టోల్లో పెట్టినవి ఎంతవరకు సాధ్యపడేలాగా ఉంటాయి, అవి ఎంతవరకు అమలుపరుస్తారు అనేది కూడా చాలా కీలకంగా ఉంటుంది. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెబుతారు, నేను 99% చేశాను. ఆ 1% ఎంత ఉందో తెలుసా? ఆ సామాన్యమైనది కాదు. ప్రజలకంతా కూడా ఉపయోగపడేదంతా కూడా 1%లో ఉంది. ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా డబ్బులు ఇస్తూ ఉంది, కానీ అక్కడ సంపద సృష్టి కానీ, ఒక ప్రాజెక్టులు కానీ, ఒక డెవలప్మెంట్కి సంబంధించిన యాక్టివిటీస్ కానీ అన్నీ అందులోనే ఉన్నాయి. సో ఒకసారి డెవలప్ అయిన వాడికి, డెవలప్ చేసుకునే వాళ్ళకి సంక్షేమంతో పని ఉండదు. కానీ ఎల్లకాలం మనం సంక్షేమాలను నమ్ముకున్నాం, సంక్షేమాలకి ప్రజలకు ఏ కాడికి ఇద్దాం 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 అనుకుంటే చివరికి వాళ్ళు సంపాదించుకునేది ఎప్పుడు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేది ఎప్పుడు అనేది కూడా ఆలోచిస్తూ ఉంటారు. సో మొత్తం మీద ఇక్కడ కన్నా మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి ఎన్నికల్లో నా బటన్ నొక్కుడు, నా సంక్షేమ కార్యక్రమాలే పరమాయుధం అంటా ఆయన వెళ్తూ, పైగా నిన్న కృష్ణా జిల్లాలోని గుడివాడలో ఆయన jogi ramesh గారిని సౌమ్యుడు అంటూ, kodali nani గారు, అలాగే వల్లారి వంశీ గారు, perni nani గారు వీళ్ళందరూ మంచోళ్ళు, వీళ్ళందరికీ ఓట్లు వేయండి, గెలిపించండి అని చెప్పేసి ఆయన అడిగిన దానిపైన విపరీతమైన ట్రోలింగ్స్ వస్తా ఉన్నాయి. మరి దాన్నే ఉందిలే, సర్వసహజంగా వస్తూ ఉంటాయిలే కానీ సో ఎవరికి వ్యూహాలు వాళ్ళకు ఉంటాయి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నిన్న గుడివాడలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే jogi ramesh గారు సౌమ్యుడు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.